ఓం నమః శివాయ. హాయ్ పిల్లలు, మనం లాస్ట్ ఎపిసోడ్లో త్రిశంకు స్వర్గం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత విశ్వామిత్ర మహర్షి ఏం చేశారంటే, అక్కడ మిగిలిన ఋషులు అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళతో చెప్తున్నారనమాట. ఓ మహాత్ములారా, నేను ఈ దక్షిణ దిశలో ఇక్కడ తపస్సు ప్రారంభించాను, కానీ దానికి తీవ్రమైన విఘ్నాలంటే అడ్డంకులు ఎదురొచ్చాయి. కాబట్టి ఇక్కడ నాకు సూట్ అవ్వలేదు, నేను వేరే చోటుకి వెళ్ళిపోతాను, వేరే డైరెక్షన్లో వెళ్తాను. పశ్చిమ దిశ అంటే వెస్టర్న్ సైడ్లో 3 బ్రహ్మతీర్థాలు ఉన్నాయి. సో అక్కడ చాలా చక్కటి తపోవనాలు ఉన్నాయి, అంటే తపస్సు చేసుకోవడానికి చాలా కన్వీనియంట్ ప్లేస్ అన్నమాట. సో నేను అటువైపు వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసుకుంటాను అని చెప్పి పశ్చిమ దిశగా ఉన్న పుష్కర తీర్థాల వైపు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అక్కడ ఓన్లీ ఫ్రూట్సే తింటున్నారు ఆయన, ఇంకేమీ తినకుండా ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే తింటూ, ఇంకా అసలు నార్మల్గా ఎవరూ చేయలేరు అలాంటి తపస్సు, అంత తీవ్రమైన తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఇది ఇలా ఉండగా అదే టైంలో అప్పుడు అయోధ్యకి రాజు, అయోధ్య అంటే ఇప్పుడు మన శ్రీరాముడి గురించి మనం చదువుకుంటున్నాం కదా, వాళ్ళ పూర్వీకులు అనమాట. సో అయోధ్యకి రాజుగా ఉన్న ఆయన అంబరీషుడు, అంబరీష మహారాజు. ఆయన ఒక యజ్ఞాన్ని ప్రారంభించారు. రాజులు చాలా ఫ్రీక్వెంట్గా లోక కళ్యాణం కోసం యజ్ఞాలు యాగాలు అన్నీ చేస్తూ ఉంటారు కదా, అలాగే అంబరీష మహారాజు కూడా ఒక యజ్ఞాన్ని ప్రారంభించాడు. అయితే యజ్ఞాలు ఇలాంటివి పాడు చేయడంలో ఫస్ట్ మనం ఇంద్రుడి గురించే కదా చెప్పుకుంటాం. అలాగే ఈయన యజ్ఞం దగ్గరకి ఇంద్రుడు వచ్చి యజ్ఞ పశువు ఉంటుంది కదా, ఏ దేన్నైతే బలిస్తారో అది, ఆ యజ్ఞ పశువుని అపహరించుకొని వెళ్ళిపోయాడు, దొంగతనం చేసి పట్టుకెళ్ళిపోయాడు అనమాట. అయితే ఇప్పుడు యజ్ఞాన్ని చేస్తున్న రాజు, పురోహితుడు రాజుతో చెప్పాడు, మహారాజా మీరు కేర్ఫుల్గా లేకపోవడం వల్ల యజ్ఞ పశువుని ఎవరో దొంగిలించారు అంతే కదా. ఇప్పుడు యజ్ఞ పశువు ఏదైతే మనం బలివ్వడానికి ఫస్ట్ నుంచి అలా పెట్టుకున్నామో దాన్ని చాలా కేర్ఫుల్గా కాపలా కాసుకోవాలి. ఎందుకంటే దేవతలే రావచ్చు, రాక్షసులే రావచ్చు, ఇంకోటో ఇంకోటో జరగవచ్చు, అది లేకుండా పోతే చాలా ప్రాబ్లం. సో ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఆ రాజు తీసుకోవాలి. అంటే అక్కడ కొంతమంది మనుషుల్ని పెట్టి కాపలా కాయించి ఏదో జాగ్రత్త తీసుకోవాలి. సో ఈ పురోహితుడు చెప్తున్నాడు, రాజా మీరు ఏమరపాటుగా ఉన్నారు, కేర్ఫుల్గా లేరు, లేకపోవడం వల్ల దాన్ని ఎవరో దొంగతనం చేశారు. వాళ్ళకి తెలియదు కదా ఇంద్రుడు అన్న విషయం. సో ఎవరో దొంగతనం చేశారు, అది కనిపించట్లేదు. అసలు యజ్ఞ పశువును మనం కాపాడుకోలేకపోవడం అనేది చాలా పెద్ద తప్పు. అది అసలు ఎవరైతే యజ్ఞం చేస్తున్నారో ఆ యజమానిని కూడా చంపేస్తుంది అనమాట ఆ పాపం. కాబట్టి ఈ యజ్ఞం మళ్ళీ కొనసాగాలంటే మన పోయిన యజ్ఞ పశువుని వెంటనే మీరు మళ్ళీ తెప్పించాలి అని చెప్పారు. అయితే ఇప్పుడు యజ్ఞాలు యాగాలు చేయడంలో ఉన్న రిస్క్ ఇదే అనమాట. అది చాలా కేర్ఫుల్గా మొత్తం పూర్తయిపోవాలి. అలా కాకుండా మధ్యలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి తిరిగి రివర్స్లో ఎఫెక్ట్ కొడుతుంది అనమాట. అదే విషయాన్ని పురోహితుడు చెప్పాడు. అయితే ఇప్పుడు ఎలా యజ్ఞ పశువు మాయమైపోయింది, అసలు పట్టుకొని వెళ్ళిపోయారు. అది తీసుకురావాలంటే అంత ఈజీ కాదు కదా. మనం ఇంతకుముందు మీకు గుర్తుందా, అశ్వమేధ యాగం చేసినప్పుడు అప్పుడు కూడా ఎవరు సగరుడు అశ్వమేధ యాగం చేసినప్పుడు ఇంద్రుడు యజ్ఞ పశువు ఆ అశ్వాన్ని గుర్రాన్ని దొంగిలించి పట్టుకుపోయాడు. అది తీసుకురావడానికే కదా 60,000 మంది వెళ్ళారు, అక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చాయి అవన్నీ. సో ఒకళ్ళు ఎత్తుకుపోయిన దాన్ని తీసుకురావడం అంత ఈజీ కాదు కదా. సో ఈ అంబరీషుడి తాలూకు పురోహితుడు ఇప్పుడు ఏం చెప్పాడంటే, దానికి ఒక ఆల్టర్నేటివ్ ఉంది. ఒకవేళ యజ్ఞ పశువు కనుక మనకు దొరక్కపోతే మన దగ్గర ఉన్న ఆవుల్ని ప్రతిఫలంగా ఎవరికైనా ఇచ్చి అక్కడి నుంచి ఒక మనిషిని మనం యజ్ఞ పశువుగా తెచ్చుకోవచ్చు. అంటే ఎవరైనా ఒక ఫ్యామిలీ ఉంటే వాళ్ళకి, బాబు నేను నీకు ఇన్ని ఆవులు ఇస్తాను, దాని బదులుగా నీకు 10 మంది కొడుకులు కూతురు ఉన్నారనుకో, అందులో ఒక కొడుకుని నాకు ఇవ్వా అని అడగొచ్చు అనమాట. అది మనకు వినడానికి చాలా కష్టంగా విచిత్రంగా అనిపిస్తుంది, కానీ అది ఒక సొల్యూషన్. సో ఆవులను అలా ప్రతిఫలంగా ఇచ్చి ఒకరిని నువ్వేమైనా అరేంజ్ చెయ్యు, అదొక్కటే దీనికి ఉన్న సొల్యూషన్ అని చెప్పాడు ఆయన. అయితే వెంటనే అంబరీషుడు ఏం చేశాడంటే కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఆవుల్ని ప్రతిఫలంగా ఇచ్చి ఒక మనిషిని యజ్ఞ పశువుగా ఎవరు ఇవ్వగలుగుతారని వెతకడం ప్రారంభించాడు. అంత ఈజీ కాదు కదా, నువ్వు ఎన్ని థౌజండ్స్ ఆఫ్ ఆవులు ఇచ్చేస్తానన్నా కూడా మా అబ్బాయిని మీకు ఇచ్చేస్తామని ఎవరంటారు? అక్కడ అంత ఈజీగా జరగదు. సో చాలా వెతుకుతూనే ఉన్నాడు, వెతుకుతూనే ఉన్నాడు, ఎవరు దొరుకుతారా అని. రకరకాల ఊర్లు ఎన్నో చోట్లకు వెళ్ళారనమాట. ఎన్నో దేశాలు తిరిగారు, ఎన్నో గ్రామాలు తిరిగారు, ఎంత వెతుకుతున్నా ఎక్కడ దొరకట్లేదు. అలా అలా తిరుగుతూ తిరుగుతూ ఒకరోజు తిన్నగా భృగుతుంగ పర్వతం అని ఒక పర్వతం ఉంది. అక్కడ రుచీక మహర్షి ఉన్నారు, భార్య పిల్లలతో ఉన్నారు ఆయన. ఆ రుచీక మహర్షి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆయనకి నమస్కరించి మామూలు కుశల ప్రశ్నలు అన్నీ అయిన తర్వాత ఆయన్ని అడిగాడనమాట. ఇప్పుడు రుచీక మహర్షి అంటే భృగు మహర్షి తాలూకు వంశంలో పుట్టిన అతను. సో అతనికి చెప్పాడనమాట, మహానుభావ నీకు నేను 1,00,000 గోవులు ఇస్తాను, దాని బదులుగా యజ్ఞ పశువుగా నీ కొడుకును నాకు ఇవ్వగలుగుతావా? ఇస్తే నా జన్మ కృతార్థం అవుతుంది. నేను ఎన్నో దేశాలు తిరిగాను కానీ ఎక్కడా నాకు దొరకలేదు. సో దానికి నువ్వే నాకు ఏదో రకంగా హెల్ప్ చేయాలి, నీకున్న కొడుకుల్లో ఒకరిని నాకు ఇవ్వవా అని అడిగాడు.
అయితే ఋషులు కూడా చాలా త్యాగమూర్తులుగా ఉండేవారు అన్నమాట. ఇప్పుడు యజ్ఞ పశువు ఎందుకు అంటే రాజు సుభిక్షంగా ఉంటే దేశం అంతా బాగుంటుంది కాబట్టి నా కొడుకు నీకివ్వడం ఏంటి అని అనలేదు ఆయన. అనకుండా రుచీకుడు ఏమన్నాడంటే, ఓ రాజా, నా పెద్ద కొడుకును మాత్రం నేను నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వలేను అని చెప్పాడు. ఎందుకు? తండ్రికి ఎప్పుడూ కూడా పెద్ద కొడుకు మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది సహజంగా, అందుకు నేను ఇవ్వలేను అని చెప్పాడు. అయితే ఆ రుచీక మహర్షి భార్య ఉంటారు కదా, అది విని ఆవిడేమన్నారంటే, రాజా, ఇప్పుడు నా భర్త పెద్ద కొడుకుని నేను ఇవ్వలేను అని చెప్పారు కదా, నాకు నా చిన్న కొడుకు అంటే విపరీతమైన ప్రేమ, సో నేను నా చిన్న కొడుకును మాత్రం ఇవ్వలేను అంది. ఎందుకు? తల్లికి ఎప్పుడు లాస్ట్ పుట్టిన వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే తర్వాత ఇంకెవరు పిల్లలు ఉండరు కదా, వాళ్ళే లాస్ట్ కాబట్టి వాళ్ళకి ఎంత వయసు వచ్చినా వాళ్ళు చిన్న పిల్లలు అన్నట్టే వాళ్ళు ఫీల్ అవుతారు. మీ ఇంట్లో కూడా మీరు చూసే ఉంటారు, జనరల్గా మదర్స్ వాళ్ళు ఇప్పుడు పెద్ద అబ్బాయికి 10 ఏళ్ళు, చిన్న అబ్బాయికి 5 ఏళ్ళు అయితే అప్పుడు కూడా చిన్నోడు కదరా పోనీలేరా అంటారు. పెద్ద అబ్బాయికి 15 వచ్చి చిన్నోడికి 10 వచ్చినా పోనీలేరా చిన్నపిల్లడు అంటారు. ఇలా వీడికి 55 వాడికి 50 వచ్చినా వాడు చిన్నపిల్లాడే అంటారు. తల్లికి అలా సహజంగా, అది ఎవరింట్లో మనం చూసుకున్నా, ఎందుకంటే అది న్యాచురల్గా జరిగేది. తండ్రికి పెద్ద కొడుకు మీద, తల్లికి చిన్న కొడుకు మీద ఉంటుందన్నమాట. సో నేను ఇవ్వలేను అని చెప్పాడు. అయితే ఈ పెద్ద కొడుక్కి మధ్య కొడుక్కి, పెద్ద కొడుక్కి చిన్న కొడుక్కి మధ్యలో సునశ్శేపుడు అని మధ్యన ఒక కొడుకున్నాడు. సో అతనే డైరెక్ట్గా ముందుకొచ్చి చెప్పాడు, మహారాజా, మా నాన్నేమో పెద్ద కొడుకుని ఇవ్వనన్నారు, అమ్మేమో చిన్న కొడుకుని ఇవ్వనంది, సో దాన్ని బట్టి మిగిలింది ఎవరు? నేనే. ముగ్గురు కొడుకులు అనమాట వాళ్ళకి. సో దాని అర్థం ఏంటి? నన్ను తీసుకెళ్ళినా పర్వాలేదు అన్నట్టు వాళ్ళిద్దరూ చెప్పారు. సో ఆబ్వియస్గా నన్నే వాళ్ళు నీకు ఇచ్చేశారని నేను అర్థం చేసుకున్నాను, కాబట్టి నన్ను తీసుకొని వెళ్ళిపోండి అన్నాడు. ఇప్పుడు ఈ కథలో మనకి మంచి చెడు అన్నీ పక్కన పెడితే అసలు ఫస్ట్ మీరు ఆలోచించండి, ఎవరైనా మా నాన్న అలా అన్నారు, అమ్మ ఇలా అన్నారు, సో నేను మీతో వచ్చేస్తాను అంటారా? ఇప్పుడు మామూలుగా మనం ఏదైనా చిన్న విషయం గురించి అడిగితే నాలెవరు నాకు చెప్పడానికి అంటాం కదా. కానీ తల్లి తండ్రి డెసిషన్కి గౌరవించి తను చనిపోవడానికి సిద్ధపడి వెళ్ళిపోయాడు. అయితే మహారాజు చాలా సంతోషించి 1,00,000 గోవుల్ని సమర్పించేసి ఈ సునస్సేపుని తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరాడు అనమాట, అంటే తన రాజ్యానికి. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ యజ్ఞం అన్నీ పూర్తి చేయాలి కదా. ఇప్పటిలాగా బస్సులు ట్రైన్లు లేవు కదా. వెంటనే తన రథం మీద ఎక్కించుకొని సునశ్శేపుడిని ఎక్కించుకొని చాలా ఫాస్ట్గా వాళ్ళ ఊరు వైపు వెళ్ళటం మొదలుపెట్టాడు. ఇలా వెళ్తూ ఉండగా మధ్యాహ్నం అవడం వల్ల ఒక చోట రెస్ట్ తీసుకున్నారు. మరి గుర్రాలకు కూడా అలసట ఉంటుంది కదా, అందువల్ల మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ వెళ్తారనమాట. సో ఒక చోట అక్కడ ఆపి రథాన్ని ఆపి కాసేపు రెస్ట్ తీసుకుంటున్నారు. ఆ ఆపిన ప్లేస్ ఏది అంటే, మీరు కథలో మళ్ళీ వెనక్కి వెళ్తే ఇందాక చెప్పానే విశ్వామిత్రుడు పశ్చిమ దిశగా వెళ్ళి తపస్సు చేసుకుంటున్నారు అక్కడ పుష్కర క్షేత్రంలో అని చెప్పాను కదా. సో అక్కడికి వెళ్ళి వీళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు ఆ ఏరియాలో. అప్పటికే సునశ్శేపుడు చాలా దుఃఖంలో ఉన్నాడనమాట. దుఃఖంలో ఉంటే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు రుచీక మహర్షి భార్య ఉన్నారు కదా, వాళ్ళ తాలూకా వాళ్ళే అనమాట విశ్వామిత్రుడు అంటే ఈ సునశ్శేపుడికి మేనమామ అవుతాడు. సో ఈ సునశ్శేపుడు ఆ పుష్కర క్షేత్రం దగ్గర తపస్సు చేసుకుంటున్న విశ్వామిత్రుడిని చూశాడు. చక్కగా చాలామంది మునులు ఋషులు అందరూ ఉంటారు కదా ఆయన చుట్టూ. ఆ తపోవనం అది చూడటంతోనే అసలు ఇంకా ఈయనకి బాగా ఏడుపు వచ్చేసింది సునశ్శేపుడికి. అప్పటికే చాలా జర్నీ చేసి అలిసిపోయి ఉన్నారు, దాహం, బాగా అలసట, ఇవన్నిటితో అక్కడికి వెళ్ళి అసలు మేనమామను చూడగానే బావురుమన్నాడు అనమాట. ఏడుచుకుంటూ అసలు మేనమామ ఒళ్ళో పడి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. అయిపోయాక అప్పుడు చెప్పాడనమాట, నాకు ఒక ఆపదొచ్చి పడింది, నా తల్లిదండ్రులు కానీ నా అన్నదమ్ములు కానీ నా చుట్టాలు కానీ ఎవ్వరూ నన్ను ఆదుకోగలిగిన వారు లేరు, ఇప్పుడు మీరే నాకు దిక్కు, ఎలా ఒకలాగా మహర్షి మీరే నన్ను కాపాడాలి, నన్ను రక్షించు అని అన్నాడు. ఇప్పుడు యజ్ఞం పూర్తవడం చాలా ఇంపార్టెంట్, మహారాజు గారికి ఆ యజ్ఞం వల్ల రావాల్సిన బెనిఫిట్ రావడం కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు సునశ్శేపుడు కూడా యజ్ఞం అవ్వకూడదు, నా లైఫ్ సేవ్ అయిపోతే చాలు, వాళ్ళు ఎలా పోతే నాకేంటి, వాళ్ళు నన్ను చంపేయాలనుకున్నారు కదా అని అనుకోలేదు. యజ్ఞం పూర్తవ్వాలి, కానీ నేను కూడా దీర్ఘ ఆయుష్తో ఉండాలి, నేను చక్కగా తపస్సు చేసుకోవాలి, స్వర్గలోకాన్ని పొందాలి, అన్నీ మంచి కోరికలే. కాబట్టి నేను అసలు ప్రస్తుతం ఉన్న నిస్సహాయ స్థితిలో నువ్వు తప్ప నన్ను కాపాడగలిగేవాడు లేడు, కాబట్టి నువ్వు ఎలాగైనా సరే నన్ను కాపాడవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు వాళ్ళ మేనమామని. రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఇంక విశ్వామిత్రుడికి చాలా జాలి కలిగింది. ఎన్నో రకాలుగా మేనల్లుడిని ఓదార్చాడు. ఓదార్చి తన కొడుకులు ఉన్నారు కదా, తన కొడుకులతో అన్నాడు, తల్లిదండ్రులు వాళ్ళు బ్రతికున్నంత వరకు వాళ్ళ మాటలను వినడానికి, అలాగే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి పున్నామ నరకం కలగకుండా వాళ్ళకి ఎప్పుడు శ్రాద్ధ కర్మలు అన్నీ కరెక్ట్గా చేసి ఇవన్నీ డ్యూటీస్ చేయడానికి, ఇందుకే కదా పిల్లలు కావాలి.
కదా. అంటే బ్రతికున్నప్పుడు ఒక తల్లి తండ్రి ఉన్నారంటే పిల్లల్ని ఎందుకు కంటారు? బ్రతికున్నంతకాలం వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అనుకోండి, ఏవైనా సరే వాళ్ళు చెప్పిన వాటిని పిల్లలు వినాలి. అలాగే తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఈ పిల్లలు శ్రాద్ధ కర్మలు చక్కగా చేస్తే వీళ్ళకి మంచి గతులు కలుగుతాయి, అంటే మంచి లోకాలకు వెళ్తారన్నమాట తల్లిదండ్రులు. ఈ రెండే కదా. ఎందుకు అందరూ నాకు కొడుకే కావాలి కొడుకే కావాలి అంటారు? ఈ రెండింటి కోసమే అడుగుతారు. సో ఇప్పుడు అదే మాట విశ్వామిత్రుడు చెప్తున్నాడు. ఫస్ట్ది ఏంటి? బ్రతికున్నప్పుడు మా మాట మీరు వినాలి, కాబట్టి ఇప్పుడు మీరు పుత్రధర్మాన్ని నిర్వహించాల్సిన టైం వచ్చింది. ఇదిగో ఈ బాబు నా దగ్గరికి వచ్చాడు కదా, అతనికి ప్రాణభిక్ష పెట్టి మేలు చేయండి. మీరందరూ చక్కగా సత్కర్మలన్నీ ఆచరిస్తున్నవారు, ధర్మ మార్గంలో ఉన్నవారు, కాబట్టి మీరు ఒకరు రాజుగారికి యజ్ఞపశువే అగ్నిదేవుడికి సంతృప్తిని కలిగించండి అని చెప్పాడు. అయితే దానివల్ల సునశ్శేపుడు సేఫ్గా ఉంటాడు, యజ్ఞం కూడా హ్యాపీగా పూర్తయిపోద్ది, దేవతలు తృప్తి చెందుతారు, మీరు తండ్రి మాట విన్న వాళ్ళు అవుతారు అని చెప్పాడు. అయితే వాళ్ళ కొడుకులు వెంటనే వాళ్ళకి గర్వం వచ్చేసిందనమాట. వెటకారంగా వాళ్ళ నాన్నతో అన్నారు, ఇదేం న్యాయం నాన్న, ఇప్పుడు నీ ప్రాణాలని బలి చేసేసి వేరే వాళ్ళ నీ కొడుకు ప్రాణాలను బలి చేసేసి వేరే వాళ్ళ కొడుకుని సేవ్ చేయాలని చూస్తున్నావేంటి అని అంటాడనమాట. అని వాళ్ళ కొడుకులు అంటారు. అంతే కదా. ఇప్పుడు సునశ్శేపుడు గురించి నేను మీకు ఇందాక చెప్పాను. పెద్ద కొడుకు కావాలని తండ్రి అడిగితే, చిన్న కొడుకు కావాలని తల్లి అడిగితే, సరే మిగిలింది నేనే కదా పదండి అని బయలుదేరాడు. కానీ సాక్షాత్తు విశ్వామిత్రుడి పిల్లలు ఎలా అన్నారు, మీరేంటిది మమ్మల్ని చచ్చిపోమంటున్నారు, అదెవరో బాబుని సేవ్ చేయడానికి, వేరే వాళ్ళ కొడుకు మీద ఉన్నంత ఇది మీకు మా మీద లేదా, మమ్మల్ని చచ్చిపోమంటున్నారు, గొప్పగా ఉంది వెళ్ళండి అన్నట్టు మాట్లాడారు. వెంటనే విశ్వామిత్రుడికి అసలు తన కొడుకులు అలా మాట్లాడేసరికి చాలా కోపం వచ్చింది. దుర్మార్గులారా, అసలు మీకు ఫాదర్ అన్న రెస్పెక్ట్ కూడా ఏమాత్రం లేదు, ఇంత అమర్యాదగా ప్రవర్తిస్తున్నారు. అసలు పేరెంట్స్ మాటకి ఎదురు తిరిగి మాట్లాడడం అనేది పుత్రధర్మానికే విరుద్ధం అనమాట. పుత్రుడికో ధర్మం ఉంటుంది, తండ్రి ఏం చెప్తే అది వినాలి. మనం ఇందాక ముందు చూసుకుంటే శ్రీరాముడు అసలు విశ్వామిత్రుడు వెనక ఎందుకు వెళ్ళాడు, ఎందుకు ఏమిటి అని అడగకుండా తన తండ్రి చెప్పాడు కాబట్టి వెళ్ళాడు, అంతే కదా. సో అది దాటి మీరు ఇలా చేయడం అని కరెక్టే కాదు. ఇలా చేశారు కాబట్టి ఇంతకుముందు వశిష్ఠ పుత్రులను శపించాడు కదా ఈయన, సో సేమ్ వశిష్ఠ పుత్రుల్లాగానే మీరు కూడా చండాల జాతుల్లో జన్మించి కుక్క మాంసం తింటూ 1000 సంవత్సరాలు భూమి మీద పడి ఉండని శపించాడు. సేమ్ తన కొడుకుల్ని, అంటే వశిష్ఠుడి కొడుకుల్ని శపించినట్టే తన ఓన్ చిల్డ్రన్ని కూడా అలాగే శపించాడు.
అప్పుడు ఇంకా సునశ్శేపుడు ఉన్నాడు కదా, అతనికి ఒక రక్షణ క్రియేట్ చేసాడు. ఒక మంచి మంత్రపూరితమైన భస్మం తీసుకొని దాంతో రక్షణ ఇచ్చి అప్పుడు చెప్పాడు, ఇప్పుడు అంబరీషుడు యజ్ఞంలో నిన్ను దర్భల తాళ్ళతో బంధిస్తారు, ఎర్రని పూలదండలు అవి మెడలో వేస్తారు, నిన్ను మొత్తం అంటే యజ్ఞానికి బలిచ్చే ముందు ఫుల్గా అలా డెకరేట్ చేస్తారనమాట, చందనం అన్నీ ఇచ్చి అలంకరిస్తారు. అక్కడ యూపస్తంభం అని ఉంటుంది, దానికి కట్టేసి ఉంటుంది అన్నమాట యజ్ఞ పశువు. సో నువ్వు ఆ స్టేజ్కి వెళ్ళే వరకు వెయిట్ చేయి. అక్కడికి వెళ్ళిన తర్వాత అగ్నిదేవుడి వైపు తిరిగి నిల్చొని ఇంద్రుడిని దేవుడిని చక్కగా స్తుతించు. నేను నీకు ఇంద్ర ఉపేంద్ర దివ్యగాథల్ని నేను నీకు ఇప్పుడు నేర్పిస్తాను, వాటిని నువ్వు కంటిన్యూస్గా గానం చేయి. అక్కడ వీళ్ళ పనులు వీళ్ళు చేస్తున్నా నువ్వు మాత్రం వాళ్ళని అలాగా గానం చేసుకుంటూ వాళ్ళని స్తుతిస్తూ ఉండు. అప్పుడు నీకు నీ మనోరథం సిద్ధిస్తుంది. అంటే నువ్వేదైతే కోరుకున్నావు అంటే యజ్ఞం తాలూకా ఫలితము నీకు దక్కాలి, దాని తర్వాత I mean నీకు కాదు అంబరీషుడికి యజ్ఞం తాలూకా ఫలితం దక్కాలి, నువ్వు కూడా చాలా కాలం బ్రతికుండాలి. ఈ రెండింటికి ఇది సొల్యూషన్ అని చెప్పాడనమాట. చెప్పి ఆ రెండు మంత్రాలని సునశ్శేపుడికి చెప్పాడు. అతను కూడా ఎంతో శ్రద్ధగా వాటిని నేర్చుకొని వెంటనే అంబరీషుడి దగ్గరికి వెళ్ళి మహారాజుతో చెప్పాడు, మహారాజా మనం యజ్ఞసభకు తొందరగా వెళ్దాం, నువ్వు తొందరగా దీక్షను గైకొని మళ్ళీ యజ్ఞాన్ని పూర్తి చేయి అని చెప్పాడు. చెప్తే మహారాజుకి ఈ విషయాలన్నీ మహారాజుకి తెలియదు, కానీ వెంటనే ఆయన చాలా ఫాస్ట్గా మళ్ళీ ఆ యజ్ఞవాటికి చేరిపోయాడు. చేరిపోయిన తర్వాత సేమ్ ఆ విశ్వామిత్రుడు చెప్పినట్టే మొత్తం దర్భతాలు మొత్తం కట్టారు, ఎర్ర మాలేశారు, చందనం అన్నీ అలంకరించారు, రెడ్ బట్టలు వేశారు. ఇవన్నీ అయ్యాక తీసుకెళ్ళి ఆ యూపస్తంభాన్ని కట్టేశారు. అయితే అప్పుడు వెంటనే ఈయన ఇతను చెప్పిన మంత్రాలని స్తుతించడం మొదలుపెట్టారు. ఆ మంత్రానికి ఆ స్తుతులకి ఇంద్రుడు తృప్తి చెందాడనమాట. తృప్తి చెంది సునశ్శేపుడికి ఎంతో హ్యాపీగా వరం ఇచ్చాడు. ఏంటి, నువ్వు చక్కగా దీర్ఘాయువుతో బ్రతికుండు అని. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే యజ్ఞం చేసేటప్పుడు మెయిన్ రీజన్ ఏంటి, దేవతల్ని సాటిస్ఫై చేయడానికి, సంతృప్తిపరచడానికి. అందుకే ఈ బలిస్తారు.
అయితే అలా చెయ్యకుండా దానికి ఒక ఆల్టర్నేటివ్ సొల్యూషన్ ఆయన చెప్పి అలా ఆ సునశ్శేపుడిని బ్రతికించారు. దానివల్ల హ్యాపీగా అతనికి మళ్ళీ ఫుల్ ఆయుష్ వచ్చేసిందనమాట. ఇది కాక ఈ ఇంద్రుడు అనుగ్రహం వల్ల మహారాజుకు కూడా యజ్ఞఫలం చాలా చక్కగా దక్కింది. అంటే ఇప్పుడు యజ్ఞ పశువుని బలివ్వలేదు కాబట్టి నీకు దక్కదు అని లేకుండా అతనికి కూడా చక్కగా బోల్డ్ బెనిఫిట్స్ ఇచ్చాడనమాట. యజ్ఞానికి సంబంధించి యజ్ఞం వల్ల రావాల్సిన ఫలితాలన్నీ కూడా ఇచ్చాడు. ఇప్పుడు విశ్వామిత్రుడికి మళ్ళీ మరి తన తపస్సులోంచి కొంత తీసే కదా ఇప్పుడు ఈ సునశ్శేపుడికి ఇచ్చాడు. లేకపోతే అందరూ అలా చేసేస్తారు, యజ్ఞం చేయకుండా సింపుల్గా చేసేయచ్చు. కానీ మెయిన్గా ఇక్కడ జరిగింది ఏంటంటే విశ్వామిత్రుడు తన తపశ్శక్తిలోంచి కొంత ధారపోసి ఇతన్ని సేవ్ చేశాడు. జరిగింది మంచే, కానీ తన తపస్సుకు మళ్ళీ భంగం వాటిల్లింది కాబట్టి మళ్ళీ ఇంకో 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఇప్పుడు మనం చూసుకుంటే విశ్వామిత్రుడికి ఎన్ని బ్రేక్స్ వచ్చాయో చూడండి ఆయన తపస్సులో. అలా మొత్తానికి మళ్ళీ ఒక 1000 సంవత్సరాలు తపస్సు చేసుకుంటూ ఉన్నాడనమాట. అయితే ఇలా 1000 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత దీక్ష పూర్తయిన తర్వాత చేసే స్నానం ఉంటుంది కదా, అది చేసిన తర్వాత ఈ తపస్సు తాలూకు ఫలితాన్ని ప్రసాదించడానికి దేవతలందరూ అక్కడికి వచ్చారు. వచ్చాక బ్రహ్మదేవుడు అన్నాడు, విశ్వామిత్ర నీకు అన్నీ మంచి జరుగుతాయి, నువ్వెంతో నిష్ఠతో చక్కగా అన్ని మంచి పనులు చేసావు, దానివల్ల ఋషివయ్యావు అని చెప్పాడు. ఋషి అంటే ఏంటి, ఇంతకుముందు తపస్సు చేసినప్పుడు నువ్వు రాజర్షి అయ్యావు, రాజర్షి కన్నా నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ఋషి. సో ఇప్పుడు నువ్వు ఋషివయ్యావు అని అన్నాడు. అయితే అన్నాక ఈయనకి ఇంకా అర్థమైపోయింది, ఇంకా నెక్స్ట్ లెవెల్ అంటే అదేంటి ఇదేంటి అని మరి అడగలేదు. ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్లో తపస్సు చేసుకుంటూ వెళ్తున్నాడు. అంటే ఇప్పుడు రాజర్షి స్టేజ్ నుంచి ఋషి స్టేజ్కి వచ్చాడు. ఇప్పుడు ఆయనకు కావాల్సింది బ్రహ్మర్షి స్టేజ్. సో ఇంకా ఆయన ఏమీ మాట్లాడకుండా వాళ్ళకి నమస్కరించాడు. దాని తర్వాత ఇంకా తపస్సుని ఇంకా తీవ్రంగా చేయడం మొదలుపెట్టాడు. ఓకే, అప్పుడు ఏం జరిగిందన్న విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం పిల్లలు. బాయ్.